హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తున్నానండి, Sarveshwara Tarot Telugu. మీరందరూ నాకు సపోర్ట్ ఉండి నా ఛానల్ని ముందుకు నడిపివ్వాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నా యొక్క నమస్కారాలమండి. నేను ఇప్పుడు ఓం నమ శివాయ. నేను ఇప్పుడు ఎస్ఆర్ మీరు అనుకున్న పనులు జరుగుతాయా జరగయా అని నేను కార్డు తీస్తున్నానండి. 2 కార్డ్స్ తీస్తానండి. నా ఛానల్ని మీరందరూ సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపివ్వాలని నేను కోరుకుంటున్నానండి. మీ అనుగ్రహం నాతో ఉంటే ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతా అని నమ్ముతున్నానండి. శివయ్య అనుగ్రహంతో పాటు మీరు కూడా నాకు సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, నేను ఇప్పుడు 2 కార్డ్స్ తీస్తానండి. మీరు అనుకున్నది జరుగుతుందా లేదా? Thank you Shivayya, thank you universe, thank you divine, thank you, thank you, thank you. Yes అండి, కొంచెం మీరు జరుగుతుంది, బట్ మీరు కొంచెం బాధలో ఉన్నారు. మీకు మాత్రం కంపల్సరీ మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. Thank you అండి, thank you so much.